హలో అందరికీ, ఇప్పుడు మేమైతే ఒక చిన్న షాపింగ్కి అయితే వచ్చేసాము పాప birthday decoration ఐటమ్స్ కోసమని. మనకి బల్క్లో కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలంటే ఖచ్చితంగా వన్ టౌన్ వెళ్ళాల్సిందే. ఇప్పుడు జస్ట్ బెలూన్స్ ఒకటే తీసుకుంటున్నాము, మిగతావి ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉన్నాయి. ప్రతిసారి పిల్లల బర్త్డేస్కి జస్ట్ బెలూన్స్ ఒకటే తీసుకుంటాము, అది కూడా వాళ్ళ డ్రెస్ మ్యాచ్ కలర్ కోసం, అలాగే కేక్ కూడా. ఇంకా డెకరేషన్ అంటారా, మా బావ క్రియేటివిటీతో చేసేస్తారు. ఈ బెలూన్ ఆర్చ్ కట్టడం వస్తే చాలు, ఇంకా డెకరేషన్ మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు ఇంట్లోనే. చూసారా, ఈ ఆర్చ్ కట్టడంలో మా బావ ఫుల్ ఎక్స్పీరియన్స్ అయిపోయారు. షేప్ చూసారా ఎలా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదా, బయట వాళ్ళు చేసినట్టే. ప్రతిసారి బ్యాక్గ్రౌండ్ థీము, అలాగే బెలూన్స్, ఇంకా కేకు పిల్లల డ్రెస్ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా చూసుకుంటాము. సో that వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈవినింగ్ పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఇలా డెకరేషన్ మొత్తం రెడీ చేసి ఉంచుతాము. ఇంకా వాళ్ళు చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయిపోతారు. ఈసారి డెకరేషన్ చాలా సింపుల్గా చేస్తారు, జస్ట్ ఒక వన్ అవర్లో అయిపోయింది ఇదంతా. ఇంతకీ డెకరేషన్ ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి.